ఇక సెలబ్రిటీస్ ఒకరికొకరు ఫ్రెండ్షిప్ చేస్తే అభిమానులకే కాదు, చూసే ప్రతి ఒక్కరికి చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది. ఇక రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ ఫ్రెండ్స్ అనే విషయం RRR movie చేసే వరకు ఎవరికీ తెలియదు. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ జూనియర్ ఎన్టీఆర్ని ముద్దుగా బావా అని పిలుస్తాడు. ఇక ఈ విషయాన్ని ఓ ఫంక్షన్లో అల్లు అర్జున్ స్వయంగా తెలియజేశాడు. ఇక ఇలా సినిమా హీరోస్ ఫ్రెండ్స్ అని చెబుతున్నప్పుడల్లా అభిమానులు ఎంతో ఆనందపడతారు. ఇక ఇదిలా ఉంటే క్రికెటర్స్తో సినిమా హీరోల ఫ్రెండ్షిప్ అంటే వినడానికే కొత్తగా ఉంటుంది. ఇక తాజాగా ఇలాంటి ఫ్రెండ్షిప్ ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో హైలైట్ అయ్యింది. ఇక ఆ ఫ్రెండ్స్ ఎవరంటే తారక్, ప్రముఖ క్రికెటర్ విరాట్ కోహ్లీ బెస్ట్ ఫ్రెండ్స్ అనే విషయం ఎంతమందికి తెలుసు? ఎవ్వరికీ తెలియదు. తారక్తో విరాట్ గంటల కొద్దీ వీడియో కాల్స్ మాట్లాడతాడంటే నమ్ముతారా? అస్సలు నమ్మరు. కానీ ఇది నిజం. ఇక ఈ విషయాన్ని స్వయంగా విరాట్ కోహ్లీనే చెప్పడం మరింత ఎగ్జైటింగ్ అయిన విషయం. ఇక విరాట్ కోహ్లీ గతంలో NTR తో ఓ యాడ్ షూట్ చేశాడు. ఇక అప్పుడే ఎన్టీఆర్ వ్యక్తిత్వానికి తాను ఫిదా అయ్యానని చెబుతున్నాడు. NTRలో చాలా బాగా మాట్లాడే గుణం ఉంది. ఎన్టీఆర్ నాకు మంచి ఫ్రెండ్. నటుడిగా అతన్ని ఎక్కువగా అభిమానిస్తా. ఇక RRRలో ఎన్టీఆర్ నటన గురించి మాటల్లో చెప్పలేను. ఇక నా భార్య అనుష్కతో కలిసి నాటు నాటు పాటకు చాలా రీల్స్ చేశా. అంతేకాదు, చాలా సందర్భాల్లో NTRకి వీడియో కాల్ చేసి గంటల తరబడి మాట్లాడుతూ ఉంటా అంటూ విరాట్ చెప్పిన ఎన్టీఆర్ స్నేహంపై అందరూ షాక్ అవుతున్నారు. ఇక RRR మూవీకి ఆస్కార్ వచ్చింది అని నాకు తెలిసినప్పుడు మ్యాచ్ ఆడుతూనే మైదానంలో డ్యాన్స్ చేశా అంటూ విరాట్ కోహ్లీ ఎన్టీఆర్ ఫ్రెండ్షిప్ పై చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా ఒక ఇండియన్ క్రికెటర్ NTRతో తన స్నేహం గురించి చెప్పడం అనేది చాలా గొప్పతనమనే చెప్పాలి. సో ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.